కాంబోతోనే క్రేజ్ అమాంతం పెంచేసిన movie గేమ్ ఛేంజర్. భారీ బడ్జెట్ చిత్రాలను పెద్దన్నగా పేరుగాంచిన తమిళ దర్శకుడు శంకర్ తెలుగులో నిర్మించిన తొలి చిత్రం ఇది. రామ్ చరణ్ ప్రధాన పాత్రను పోషించాడు. 5 సంవత్సరాల తర్వాత రామ్ చరణ్ సోలోగా చేస్తున్న చిత్రం ఇది. అగ్ర దర్శకుడు శంకర్ దర్శకత్వం వహించి దిల్ రాజు భారీ బడ్జెట్ తో నిర్మించిన ఈ చిత్రం ప్రేక్షకుల ఆసక్తిని పెంచింది. ఈ సినిమా నేడు ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ అయింది. ఈ సినిమాని దర్శకుడు శంకర్ పూర్తి పొలిటికల్ డ్రామాగా తెరకెక్కించగా చరణ్ తన సాలిడ్ పెర్ఫార్మెన్స్ తో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటున్నాడు. ఇక ఈ సినిమాకు వస్తున్న రెస్పాన్స్ తో మేకర్ చాలా సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే గేమ్ ఛేంజర్ movie కి వస్తున్న రెస్పాన్స్ పై రామ్ చరణ్ భార్య ఉపాసన కొణిదెల తాజాగా సోషల్ మీడియాలో ఓ ట్వీట్ అయితే చేశారు. గేమ్ ఛేంజర్ movie కి వస్తున్న రెస్పాన్స్ అద్భుతంగా ఉందని ఈ సందర్భంగా రామ్ చరణ్ కి కంగ్రాట్స్ చెప్తున్నట్లు ఆమె తెలిపారు. ఇక ప్రతి విషయంలోనూ రామ్ చరణ్ నిజమైన గేమ్ చేంజర్ అని ఆమె తన ట్విట్టర్లో రాసుకొచ్చారు ఉపాసన. ఇలా తన భర్త సినిమాకి వస్తున్న రెస్పాన్స్ పై ఉపాసన ట్వీట్ చేయడంతో ఆ ట్వీట్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. ఇక గేమ్ ఛేంజర్ చిత్రంలో రామ్ చరణ్ తన యాక్టింగ్ తో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. కియారా అద్వానీ హీరోయిన్ గా నటించిన ఈ సినిమాలో అంజలి, శ్రీకాంత్, ఎస్జే సూర్య ఇతరులు ముఖ్య పాత్రల్లో కనిపించారు. ఈ సినిమాకు తమన్ సంగీతం అందించగా దిల్ రాజు భారీ బడ్జెట్ తో నిర్మించారు.